శ్రీ మహావిష్ణువు లోక కళ్యాణార్థం దశావతారాలు ఇస్తారు. అందులో ఎనిమిదవ అవతారమే శ్రీకృష్ణావతారం. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు అవతరించి లోకానికి ధర్మాన్ని చాటి చెప్పాడు. అందుకు ప్రతీకగా శ్రీకృష్ణుని స్మరించుకుంటూ ఆ స్వామి Janmashtami ని జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం ఆగస్టు పదహారవ తేదీన Sri Krishna Janmashtami జరుపుకోబోతున్నాము. ఈ సందర్భంగా దేశంలో పలుచోట్ల ప్రత్యేకంగా ఉత్సవాలు జరగబోతున్నాయి. అయితే శ్రీకృష్ణాష్టమి రోజు స్వామి మందిరాన్ని దర్శించి ప్రత్యేక పూజలు చేయడం వల్ల అనుగ్రహం ప్రసాదిస్తాన్ని అంటుంటారు. అయితే ఆ సమయంలో శ్రీకృష్ణుడికి ఈ ఒక్క పత్రం ఇస్తే ఎంతో సంతోషిస్తాడట. ఆ పత్రం ఏమిటి అనుకుంటున్నారా? ఆలయాలకు వెళ్ళినప్పుడు దేవుడికి ఎన్నో రకాల పూలు, పండ్లు తీసుకువెళుతూ ఉంటాం. కానీ ఏ దేవుడికి ఏది ఇష్టమో దాన్ని తీసుకువెళ్ళడం ద్వారా ఆ స్వామి ఇష్టపడుతూ ఉంటారని చెప్తూ ఉంటారు. శ్రీకృష్ణుడికి అత్యంత ఇష్టమైన పత్రం ఏంటి అంటే తులసి. నేటి కాలంలో ప్రతి ఇంట్లో తులసి తప్పనిసరిగా ఉంటుంది. పట్టణాలు, నగరాల్లో ఉండేవారు సైతం కుండీల్లో తులసి మొక్కను ఖచ్చితంగా పెంచుతూ ఉంటారు. అయితే ఈ తులసి చెట్టును దైవంగా భావిస్తారు. ప్రతిరోజు పూజలు చేస్తారు. శ్రీకృష్ణుడికి అత్యంత ఇష్టమైన పత్రం తులసి అని చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇక ఈ ఒక్క పత్రంతో శ్రీకృష్ణాష్టమి రోజున స్వామిని పూజిస్తే ఖచ్చితంగా మనమనుకున్న అన్ని పనులు కూడా జరుగుతాయట. అంతేకాదు, ఎంతో పవిత్రంగా భావించే ఆ రోజు తులసికి ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తారు. తులసి ఆకు లేకుండా ఏ నైవేద్యము సంపూర్ణంగా అనిపించదు. కొన్ని ప్రసాదాల్లో తులసిని తప్పనిసరిగా ఉంచుతారు.